Jagan మైండ్ గేమ్ అయితే స్టార్ట్ అయిపోయింది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. Jagan కూడా పూర్తిగా కూటమి ప్రభుత్వంలో ఎక్కువగా ఈ మధ్య కాలంలో తెలుగుదేశం పార్టీకి అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత Chandrababu నాయుడు గారిని మాత్రమే టార్గెట్ చేస్తున్నారు. ఇంకెవరి మీద ఎలాంటి విమర్శలు చేయట్లేదు. భారతీయ జనతా పార్టీని పల్లెత్తు మాట అనట్లేదు. గతం కంటే ఇప్పుడు Janasena మీద చేసే విమర్శలు కూడా తగ్గించేశారు. అలాగని చెప్పి టీడీపీలో వేరే నాయకుడు నారా Lokesh గారిని కూడా ఎప్పుడు ఆయన మాట్లాడలేదు. రెడ్ బుక్ రాజ్యాంగం అని అంటున్నారు తప్ప ఈ మధ్యన రెడ్ బుక్ అనే పదం కూడా వదిలేశారు. కంప్లీట్ టార్గెట్ జగన్మోహన్ రెడ్డి Chandrababu నాయుడు గారినే, Chandrababu నాయుడినే టార్గెట్ చేస్తున్నారు. ఇక్కడే మైండ్ గేమ్ స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు మొన్నటి వరకు ముసలి వ్యక్తి అది ఇది అనేవారు, ఇప్పుడేమో ఇవే చివరి ఎన్నికలు, ఇంక ఇంట్లో కూర్చొని కృష్ణారామ అనుకోకుండా ఎందుకు ఈ రాజకీయాలు, ఇవన్నీ అంటే వాస్తవానికి ఎవరికి ఎవరి ఏ ఎన్నికలు చివరి ఎన్నికలను ఎవరు డిసైడ్ చేయగలుగుతారు? Chandrababu నాయుడు గారు ఇప్పుడు ఈ ఎన్నికలతో ఆగిపోవాలని రూల్ ఏమన్నా ఉందా? రేపొద్దున 2029లో కూడా కంటిన్యూ అవ్వచ్చు. అది ప్రజలు వేసే ఓట్ల మీద ఆధారపడి ఉంటుంది, పార్టీ తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. అంటే అక్కడ ఆయన ఇస్తున్న రెండు సంకేతాలు, నారా Lokesh ని తెర మీదకు తీసుకొస్తారు, ఇక Chandrababu కి ఛాన్స్ ఇవ్వరు అనేది ఒకటి, లేదంటే ఇంకా మేమే అధికారంలోకి వస్తాం, మీకు ఇంకెప్పటికీ అధికారం రాదు అనేది ఒకటి. ఇలా రకరకాల సంకేతాలు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఊహించుకోవచ్చు. లేదంటే వయసు మీద పడిపోతుంది కాబట్టి ఇంకా నీకెందుకు రాజకీయాలు అనేది ఒకటి. కానీ అది ఆయన ఎలా డిసైడ్ చేస్తారు? జగన్మోహన్ రెడ్డి ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు కదా, నీకెందుకు రాజకీయం, 11 సీట్లు వచ్చినాయి కదా ఇంట్లో కూర్చో అంటే వైసీపీ నేతలు ఒప్పుకుంటారా? అలాగే తెలుగుదేశం పార్టీ కూడా అంతే, ఆయన ఇష్టం. కాకపోతే ఇక్కడ ఈ మైండ్ గేమ్ అనేది స్టార్ట్ అయింది. అంటే ప్రజల్లో ఎలాంటి సంకేతం పంపించాలనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి? రాహుల్ గాంధీతో టచ్లో ఉన్నారు Chandrababu అనే ఒక పెద్ద అతిపెద్ద ఆరోపణ, అలాగే ఈ వయసులో ఇంకా రాజకీయాలు ఎందుకు అనేది ఇంకొకటి విమర్శ. ఇవన్నీ కూడా ప్రజల్లో ఒక కొత్త సంకేతం అయితే పంపించే ప్రయత్నంలో ఒక మైండ్ గేమ్ అయితే స్టార్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అది రేపొద్దున్న ఆ పార్టీ అధికారంలోకి రావడానికి Jagan రాజకీయాలకి ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది వేచి చూడాలి.